బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. జంట హత్యల కేసులో నిందితులుగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి మాచర్ల కోర్టులో లొంగిపోయారు. సుప్రీంకోర్టు గతంలో వారికి మంజూరు చేసిన ముందస్తు బెయిల్ను రద్దు చేయడంతో వారు కోర్టుకు హాజరయ్యారు. ఈ పరిణామాల నేపథ్యంలో గురజాల సబ్ డివిజన్ పరిధిలో one forty four section police act thirty కూడా అధికారులు కట్టుదిట్టంగా అమలు చేస్తున్నారు. పల్నాడు జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. జంట హత్యల కేసులో నిందితులుగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి మాచర్ల కోర్టులో లొంగిపోయారు. సుప్రీంకోర్టు గతంలో వారికి మంజూరు చేసినటువంటి ముందస్తు బెయిల్ను రద్దు చేయడంతో వారు కోర్టుకు హాజరయ్యారు. ఈ పరిణామాల నేపథ్యంలో గురజాల సబ్ డివిజన్ పరిధిలో one forty four section police act థర్టీను అధికారులు అమలు చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడు జిల్లా రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. జంట హత్యల కేసులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి మాచర్ల కోర్టులో లొంగిపోయారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, ప్రస్తుతం గురజాలలో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? పిన్నెల్లి సోదరులు కోర్టులో లొంగిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఈరోజు ఈరోజు ఇవాళ అయితే పిన్నెల్లి బ్రదర్స్ అయితే వాళ్ళ కోర్టులో లొంగిపోవడం అయితే జరిగింది. కోర్టులో లొంగిపోయిన ఆ కుక్క తీర్పు అయితే రాలేదు. కోర్టులో ఎలాంటి శిక్ష మామూలుగా జడ్జి ఏం చెబుతారనేది కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా ఆ ఒక వైసీపీ కార్యకర్తలతో కొంత హడావుడిగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత గంట నుంచి ఇవాళ ఉదయం నుంచి కూడా మాచర్ల నియోజకవర్గం మొత్తం పోలీసులు కనుసంధానంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు.
మాచర్లలో ఇప్పుడు అయితే ప్రస్తుతానికి కోర్టులకు అయితే సరెండర్ అయ్యారు. కోర్టుల నుంచి తీర్పు వస్తుంది వెయిట్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే రిమాండ్ చెబుతారా లేదా ఎన్ని రోజులు రిమాండ్ చేస్తారని కూడా వైసీపీ కార్యకర్తల్లో ఒక పెద్ద సంచలనమైన విషయంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రిమాండ్ చేసి ఎక్కడ చెబుతారు లేదా ఏ ఏ సెక్షన్ల కింద రిమాండ్ పడతారని కూడా పూర్తిగా ఎదురు చూడాల్సిందైతే ఉందని కూడా చెప్పుకోవచ్చు.
Right Swamy, thank you.